Happy Bharat, happy world, rich Bharat, rich world, జై భారత్, యాత్ర ఫర్ భారత్, యాత్ర ఫర్ విశ్వం. Welcome, welcome, grand welcome. నేను మీ money power Baba Pandurangam, Yogacharya, numerology, excellent life coach. So చాలా చాలా స్పందించారు. సంతానం లేని వాళ్ళకి, డయాబెటీస్ వాళ్ళకి, తర్వాత hair falling, B P, sugar, ulcer, asthma, kidney stones, అబ్బా బాగా చాలామంది వీడియోలు చూస్తున్నారు, ఫార్వర్డ్ చేస్తున్నారు. చాలా మంచిది. మీరు లైక్ చేయండి, అందుకోసం లైక్ చేయండి. సంపూర్ణ ఆరోగ్యం, సంపూర్ణ ఐశ్వర్యం, సంపూర్ణ ఆనందం, సంపూర్ణ ఆరోగ్య తెలంగాణ, సంపూర్ణ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్, ఆరోగ్య దక్షిణ భారతదేశం, ఆరోగ్య భారత్ని మనం ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే ఆరోగ్యం కోల్పోతేనే ఆరోగ్యం విషయం బాగా తెలుస్తుంది. నేను కోల్పోయాను కాబట్టి మళ్ళీ ఐదు సంవత్సరాల క్రితం నేను మానేసిన అన్ని ఆయుర్వేదం కానీ ఈ యోగాని కానీ మళ్ళీ స్టార్ట్ చేశాను. సో తప్పకుండా పేడ్ క్లాసులు ఉన్నాయి, ఫ్రీ క్లాసులు ఉన్నాయి. ఫ్రీ క్లాసులు అయితే క్యాంపులు మన తెలంగాణలోని హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో, సికింద్రాబాద్లో కానీ హైదరాబాద్లో కానీ మనం నిర్వహిస్తున్నాం. దాదాపుగా కనీసం వంద మంది ఉండాలా, వంద నుంచి వెయ్యి, ఎంతకన్నా ఎక్కువ మంది ఉన్నా ఏం కాదు. Rotary club, Lions club, Vasavi club, తర్వాత ఎన్జిఓస్ కానీ అపార్ట్మెంట్స్ కానీ మీరు మీ అడ్రస్ను మా వాట్సాప్కి పంపిస్తే మేము ఫోన్ చేసి, మీరు ఫోన్ చేసినా కానీ సమాచారం అందుకొని మనం క్యాంపులు నిర్వహిద్దాం. ఎందుకంటే ఇంటర్నేషనల్ యోగా డే జూన్ ఇరవై ఒకటి కాబట్టి మనమందరం కూడా చక్కగా ఆరోగ్యమైన భారత్ని, ఆరోగ్యమైన ప్రపంచాన్ని తయారు చేసుకోవడంలో ఆయుర్వేదం అమ్మ లాంటిది, యోగా నాన్న లాంటిది. ఈ రెండు ఉపయోగించుకొని మనం సంపూర్ణ ఆరోగ్యంగా ఉండొచ్చు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. గురు ప్రార్థన చేసుకొని ఈరోజు ఎగ్జామ్స్, పిల్లలకి ఎగ్జామ్స్ కాబట్టి టెన్షన్ ఎక్కువ ఉంటుంది, పిల్లల కన్నా తల్లిదండ్రులకే ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు మా పిల్లలు ఇప్పుడు టెన్త్ క్లాసు, అసలు వాళ్ళు చదువుకుంటూ ఉంటే మా మేడము ఆడ కూర్చుంటుంది. ఎందుకమ్మా వాళ్ళు చదువుకుంటున్నారు కదా, నువ్వు పడుకోవచ్చు కదా అంటే, లేదు లేదు వాళ్ళకు పాలు కావన్నా, నీళ్ళు కావన్నా, ఏదన్నా స్నాక్స్ కావన్నా, ఏదైనా ఒక టిఫిన్ కావన్నా, మళ్ళీ ఆకలి అయితే మళ్ళీ వండడానికి నేను ఉంటున్నాను అంటుంది. సరే, ఏదేమైనా పిల్లలు చదువుతూ ఉంటే ఇప్పుడు టెన్త్ క్లాస్ వాళ్ళ పిల్లలకి మొదటిసారిగా బోర్డ్ ఎగ్జామ్స్ రాస్తుంటారు కాబట్టి టెన్షన్ ఉంటుంది. సో అలాంటప్పుడు కొందరికి సంవత్సరం అంతా బాగా చదువుతారు, ఎగ్జామ్స్ టైంలో memory లాస్ అయిపోయి పరీక్ష పరీక్షలో ప్రశ్నలకు సమాధానం సరిగా రాలేరు, రాకపోవడం అదొక టెన్షన్లో కోల్పోతారు. అలాంటిది ఆయుర్వేదంలో మంచి ఔషధాలు ఉన్నాయి, వాటిని మనం వాడదాం, వాడి మంచిగా ఉపయోగపడుతుంది. చాలామంది అంటారు, నా ఫ్రెండ్స్ అంటారు, మా మా చుట్టాల్లో అంటారు, ఒరే పాండురంగం నువ్వు బీబీపేటలో తమలపాకు తోటలు ఉండే, ఆ తోటలలో సరస్వతి ఆకులు ఉండే, సరస్వతి ఆకులు, ఇది బ్రహ్మి, అదే నాకు ఇప్పుడు కూడా బ్రహ్మి షరబత్ అంటే సరస్వతికి సంబంధించింది, బాగా తిన్నానట నేను. నాకు చిన్నప్పుడు మాత్రం నాకు చదివేం రాలేదు కదా మరి, అబ్బజబ్బదబ్బా అని మా హెడ్ మాస్టర్ అన్నాడు. కానీ ఇప్పుడైతే చాలా కోర్సులు నేర్చుకున్నా, చదువుకుంటున్నా, ఇప్పటికి కూడా హిందీ రాకున్నా, ఇంగ్లీష్ రాకున్నా, అవి అవి వింటున్నా, చేస్తున్నా అంటే ఏమో మరి అప్పుడైతే బాగానే తిన్నా సరస్వతి ఆకు.
బ్రహ్మి అంటారు. సరస్వతి ఆకులు అయితే బాగా తిన్నా, తమలపాకులు కాదు కానీ మా ఊళ్ళో మా మా ఫ్రెండ్స్ ఉండేది శ్రీను అని, ఇప్పుడు చూస్తుంటారు ఈ వీడియోలో, శ్రీను అండ్ స్వామి అని వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అనమాట నా ఇంటి పక్కనే. వాళ్ళు ఐదో తరగతి ఉంటే నేను నాలుగో తరగతి, వాళ్ళు ఆరో తరగతి ఉంటే నేను ఐదో తరగతి. వాళ్ళిద్దరి మధ్యలో నేను కూర్చుంటుంటిని. నాకు ఏదైనా రాకపోతే వాళ్ళు చెప్తుండే అనమాట. అంటే నాకు అప్పుడు అంత చదువు మీద అంత ఇంట్రెస్ట్ లేదు, నేను చూసి రాసేది కూడా అంత లేదు, వాళ్ళు చెప్తుండే పాపం. కానీ ఒకటి నాకు తెలిసింది, నేను చదవడం మొదలుపెట్టిన తర్వాత నేను ఎప్పుడు కూడా ఎవరి దగ్గర చూసి రాయడం కానీ అడగడం కానీ మానేసుకున్నాను. సో అంటే నాకు అప్పుడు చదివే రాదు కదా. సో ఈ సరస్వతి బ్రహ్మి సరస్వతి ఆకులు కానీ, తర్వాత మన భార మన భారతదేశంలో బాసర టెంపుల్, ఇప్పుడు మొన్న మా పిల్లల్ని కూడా జనవరి ఎనిమిదవ తారీఖు అందరినీ ఒక రెండు వందల మంది పిల్లల్ని, టెన్త్ క్లాస్ పిల్లల్ని దేశీయనార్ పబ్లిక్ స్కూల్ వాళ్ళు బాసర సరస్వతి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని వచ్చారు వాళ్ళు. అంటే మార్కులు మంచిగా రావాలని, మంచిగా చదవాలని, memory, ఇవన్నీ అన్ని ఇన్స్టిట్యూట్లు ఇవే చేస్తుంటాయి ఏవో ఒకటి. కానీ ఆయుర్వేదం ఏం చెప్తుందంటే చక్కగా మీరు ఇవి వాడితే మంచి memory power పెరుగుతుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ముద్ర కూడా ఉంది యోగాలో, ఇది జ్ఞానముద్ర. ఈ జ్ఞానముద్ర ఉదయము పదిహేను, మధ్యాహ్నం పదిహేను, సాయంత్రం పదిహేను. పిల్లలకి టెన్షన్ కూడా ఉండదు, memory power పెరుగుతుంది. నేను చాలా వేల కాదు లక్షల మందికి నేను యోగా క్యాంపులు చేశాను అనమాట. భారతదేశంలో మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో, దక్షిణ భారతదేశంలో బాగా తిరిగాం మేము. తిరిగి కర్ణాటక వెళ్ళాము, గుల్బర్గా వెళ్ళాము. లక్షల మందికి లక్షల మందికి మేము ఈ యొక్క యోగా పాఠాలు నేర్పాము. numerology మాత్రం కోట్ల మంది దాకా వెళ్ళిపోయింది వీడియోల ద్వారా. ఇక ఎవరైతే numerology కోర్సులు ఈ నెల పదవ తారీఖు పదకొండవ తారీఖు ఆదివారం రోజు జరుగుతుంది. Lucky mobile number, lucky vehicle number, lucky mobile number, lucky vehicle number, lucky business names, lucky children's names ఇవన్నీ మీకు అందుబాటులో ఉంటున్నాయి. కాబట్టి మీరు స్క్రోల్ అవుతున్న కింద నెంబర్కి కాంటాక్ట్ చేయండి. వాట్సాప్, ఫోను ఉదయం పది నుంచి సాయంత్రం ఐదు గంటల వరకే మనకు ఆఫీస్ టైం. ఇది గుర్తుంచుకోండి సార్, మేడం, ఇది గుర్తుంచుకోండి ఫోన్ చేసేటప్పుడు. ఓకే, ఇక జ్ఞానముద్ర పెట్టి చక్కగా ఇది జ్ఞానముద్ర పెట్టి భస్త్రికా చేయండి. పూర్తిగా తీసుకోండి, పూర్తిగా వదండి. పూరాభరణ పూరాచూర్ణ. సో ఇది నిమిషానికి పన్నెండు సార్లు చేయాలి. అదేవిధంగా కపాలభాతి, కపాలభాతి ఈ విధంగా కపాలభాతి నిమిషానికి అరవై సార్లు. అనులోమ విలోమ ప్రాణాయామ, ఇలా ఈ అనులోమ విలోమ ప్రాణాయామం చేస్తూ భ్రమరి ఉద్గీత్ ఉజ్జయిని చాలా ఇంపార్టెంట్ memory పవర్కి. ఇదిగోండి, ఓం. నెక్స్ట్ ఇది ఉద్గీత్ ఉజ్జయిని. ఇవన్నీ శబ్ద ప్రాణాయామాలు memory power పెంచుతాయి. ఈ జ్ఞానముద్ర పెట్టుకోండి. ఇవన్నీ పాడిస్తూ ఈ శంకు పుష్పి, ఇది కూడా సరస్వతి ఆకు శంకుపుష్పి. తర్వాత ఇది శంకుపుష్పి విద్యార్థులకు కానీ memory లాస్ ఉన్న వాళ్ళకి కానీ ఇది వాడచ్చు. ఉదయం రెండు స్పూన్లు, సాయంత్రం రెండు స్పూన్లు, నైట్ అలా వాడచ్చు. తిన్న తర్వాత హాఫ్ అన్ అవర్ తర్వాత. అలానే ఇది షరబత్. మనము ఇంకా మనం పేర్లు చెప్పొద్దు కానీ కూల్ డ్రింక్స్ వాడుతుంటాం కదా సమ్మర్లో, దానికన్నా ఇది ఆయుర్వేదిక్ షరబత్ చాలా మంచిది అన్నమాట. చాలా మంచిది. ఇది వాడితే చాలా memory power పెరుగుతుంది, చల్లదనం ఉంటుంది. ఈ వేసవిలో memory power పెరుగుతుంది, మానసిక రోగాలు తగ్గుతాయి. ఇవన్నీ వాడుతూ వీటికి ఇంకా పిల్లలకి ఆరోగ్యం ఉండడానికి కోసము మనకి ఎగ్జామ్స్ వస్తున్నాయి కాబట్టి దగ్గు, జలుబు, జ్వరం రాకుండా తులసి తులసి కూడా memory power పెరుగుతుంది. తేనెలో కలుపుకొని తులసి వాడితే మూడు, ఇది బ్రహ్మీ షర్బతి ఒకటి, తులసి అర్కు, తర్వాత ఇక్కడ మనకు శంకు పుష్పి విద్యార్థులకు చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు టెన్షన్ ఎక్కువగా ఉంది పిల్లలకి, మార్కులు రావాలని. అదేవిధంగా దానికి తోడుగా పొద్దుగాల పొద్దుగాలనే ఆమ్లా క్యాండీ రెండు అలా తింటే చాలా మంచిది, చాలా మంచిది. ఇక పిల్లలకి ఇక మిగతా చాక్లెట్లు బిస్కెట్లు కాకుండా మంచిగా పుదీనా, తర్వాత తులసి వీటితోటి తయారైన మంచి చాక్లెట్లు, సంత్ కృప అన్నట్టు మంచి చాక్లెట్లు ఇప్పుడు ఇవి. దీనివల్ల దగ్గు, జలుబు ఇవన్నీ రాకుండా, కాఫ్ రాకుండా బాగా ఉపయోగపడుతుంది ఇవన్నీ చాక్లెట్. సో ఈ విధంగా ఇష్టంగా తింటారు కూడా. ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంటుంది, చాక్లెట్ పిల్లలకి. సో ఈ విధంగా మనం ఉన్నాయి. సో మీరందరూ నేను చెప్పేది ఏంటంటే పిల్లలకి ఈ జ్ఞానముద్ర పెట్టండి, మీరు పెట్టండి, పిల్లలతో చేయించండి. మీకు కూడా memory power పెరుగుతుంది, వాళ్ళ జ్ఞాపశక్తి పెరుగుతుంది. ఎగ్జామ్లో భయపడకుండా వాళ్ళు చక్కగా రాయగలుగుతారు, అన్నీ గుర్తొస్తాయి. ఇవి వాడుతూ ఉండండి ఆహార నియమాలు. ముఖ్యంగా పిల్లలకి సూర్య నమస్కారాలు కూడా చేయాలి. సూర్య నమస్కారాలు చేస్తే మంచిగా యాక్టివేషన్ అవుతుంది. రోజు కనీసం పది పదిహేను నిమిషాలు, ఇరవై నిమిషాలు, నలభై నిమిషాలు డి విటమిన్ ఎండలో ఉండాలి. ఇవన్నీ మంచి ఆరోగ్య సూత్రాలు పాటిస్తూ ఉంటే చక్కగా మీరు అభివృద్ధి చెందుతారనలో సందేహం లేదు. సో మొదటిసారిగా మా ఈ వీడియోలు చూస్తుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్నే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. ఆరోగ్యమైన భారత్ నిర్మిద్దాం, ఆరోగ్యమైన ప్రపంచాన్ని నిర్మిద్దాం, ఆనందంగా ఉందాం. అందరికీ ఆయుర్వేదం, అందరికీ ఆనందం. Thank you.